అందరికీ నమస్కారం అండి. గాయత్రి మహాయజ్ఞం విశిష్టత గురించి నేను చాలాసార్లు చెప్పాను కదా. మరి మీరందరూ ఎవరైనా ఇంట్లోనే గాయత్రి హోమం చేసుకున్న చేసుకోవాలి అనుకునే వాళ్ళు మన యాదగిరి గురువు గారు ఒక లింక్ పంపించారండి. ఆ లింక్లో జాయిన్ అయితే మనము ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి గాయత్రి హోమాన్ని చేసుకోవచ్చు. గాయత్రి హోమము అని ఏదైనా యజ్ఞాల గురించి మన భగవద్గీతలోనే చాలా విశిష్టంగా రాయబడిందండి. యజ్ఞాదాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచార. ఓ అర్జున, యజ్ఞార్థము చేయబడు కర్మలలో గాక ఇతర కర్మల యందు నిమగ్నములగుట వల్ల మనుష్యులు కర్మబంధంలో చిక్కుబడుదురు. కనుక నీవు ఆసక్తిరహితుడవై యజ్ఞార్థమే కర్తవ్యములుగా చక్కగా ఆచరింపుము. సహయజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏషవో స్విష్టకామధుక్. కల్పాదియందు బ్రహ్మదేవుడు యజ్ఞ సహితంగా ప్రజలను సృష్టించి మీరు ఈ యజ్ఞముల ద్వారా వృద్ధి చెందుడు, ఈ యజ్ఞములు మీకు కామధేను వలె కోరిన కోరికలు తీర్చును అని పలికెను. దేవాన్ భావయాతేన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంతః శ్రేయః పరమాప్సదా. ఈ యజ్ఞముల ద్వారా మీరు దేవతలను తృప్తిపరచుడు మరియు ఆ దేవతలు మిమ్ములను అనుగ్రహింతురు. నిస్వార్థ భావంతో మీరు పరస్పరం సంతృప్తిపరచుకొంచు పరమ శ్రేయస్సును పొందగలదురు అని పలికెను. ఇష్టాన్ భోగాని ఓ దేవా దాస్యంతే యజ్ఞభావితః తైదత్తాన్ అప్రాదాయేభ్యో యో భుంక్తేస్తేన ఏవ సహ. యజ్ఞముల ద్వారా సంతృప్తిని పొందిన దేవతలు మీకు అయాచితముగా ఇష్టములైన భోగములను ప్రసాదించెదరు. ఈ విధంగా దేవతలచే అనుగ్రహింపబడిన ఈ భోగములను ఆ దేవతలకు నివేదన చేయక తానే అనుభవించువాడు నిజంగా దొంగయే. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషై భుంజంతే తే ధ్వగం పాప ఏ పంచ పంచాధ్యాత్మ కారణాత్. యజ్ఞశిష్టాన్నమును త్రిను శ్రేష్ఠ పురుషులు అన్ని పాపముల నుండి ముక్తులయ్యారు. తమ శరీర పోషణ కొరకే ఆహారంను సిద్ధపరచుకొను పాపులు పాపమునే భుజింతురు అని మన శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడే చెప్పాడు యజ్ఞముల విశిష్టత గురించి. గాయత్రి ఉపాసన వలన దీర్ఘాయువు లభిస్తుంది. గాయత్రి జపం నాలుగు వైపుల నుండి శక్తిని తీసుకుని వస్తుంది. గాయత్రి జపం జీవాత్మకు ప్రకాశమునిస్తుంది. గాయత్రి జపం భౌతిక అభావములను కూడా దూరం చేస్తుంది. గాయత్రి జపం వలన గొప్ప శక్తి లభిస్తుంది. సూర్యుడు తన ప్రకాశంతో చీకటిని పోగొట్టి పగటిని చేసినట్లు గాయత్రి ఉపాసకుని హృదయంలో సవితాదేవుడు అవిద్యాంధకారాన్ని పో విద్యాంధకారాన్ని పోగొట్టి.